మన్యం జిల్లా కురుపాం ఘటనపై నిపుణుల కమిటీ వేశామని హోంమంత్రి అనిత తెలిపారు కురుపాం గురుకుల పాఠశాలల్లో అస్వస్థకు గురై విశాఖ కేజీహెచ్ లో చికిత్స పొందుతున్న బాలికలను అనిత పరామర్శించారు విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితిపై పూర్తి వివరాలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు బాలికలు డిశ్చార్జ్ అయ్యాక కూడా వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్య నిపుణుల పర్యవేక్షణ ఉంటుందని వివరించారు నలభై ఐదు మంది దగ్గర దగ్గర పదిహేడు సంవత్సరాల లోపు ఆడపిల్లలందరూ కూడా ఇక్కడ మ్యాక్సిమం ఉన్నారు వీళ్ళందరికీ కూడా కంటిన్యూగా బ్లడ్ టెస్టులు చేయడమే కాదు కంటిన్యూ హాస్పిటల్లోని డాక్టర్స్ అదేవిధంగా సూపరింటెండెంట్ గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మన కలెక్టర్ గారు జేసీ గారు వీళ్ళందరి పర్యవేక్షణలో కంటిన్యూగా వాళ్ళందరికీ కూడా వైద్య సహాయం అందుతుంది నిన్ననే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా గుమ్మడి సంధ్యారాణి గారు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కూడా పరామర్శించి వైద్య సదుపాయాలు మెరుగుపరచాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది ఈరోజు దాని కంటిన్యూషన్ ఈ పిల్లలందరూ ఎలా ఉన్నారు వాళ్ళ ప్రోగ్రెస్ ఎలా ఉందని చూడడానికి ఈరోజు నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది ఓవరాల్గా నేను చూస్తే ఈరోజు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నారు డాక్టర్స్తో ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేశాం ఆ ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన నివేదిక అదేవిధంగా కమింగ్ జూన్ వీళ్ళు రిసార్చ్ అయిన తర్వాత ఎలా ఫాలో అప్ చేయాలి దాని తర్వాత ఒక ఎస్ఓపి ఇది కంటిన్యూగా క్రియేట్ చేసి ఇప్పుడు ఇక్కడ నుంచి రిసార్జ్ చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎలాగా ట్రీట్మెంట్ తీసుకోవాలన్న దాన్ని కూడా వీళ్ళే గైడ్ చేస్తారు అట్ ద సేమ్ టైం ఈరోజు డిపార్ట్మెంట్ సంబంధించి ఎక్కడ రూట్ కాజ్ ఎందుకు ఇది జరిగిందన్న దానికి కూడా ఒక రూట్ కాజ్ తీసుకోవడానికి కూడా ఈరోజు కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఈరోజు విజయనగరం నుంచి కురుపాం కూడా వెళ్తున్నారు సో ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది పడకుండా ఎస్పెషల్లీ స్టూడెంట్స్ ఇబ్బంది పడకుండా ఆడపిల్లలు కూడా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటుంది దీనికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను